Welcome to S eight news. Mantralayam నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ టికెట్ పునరాలోచన చేసి పాలకుర్తి తిక్కారెడ్డి గారికి ఇవ్వాలి. కోసిగిలో నాలుగు మండలాలు అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి పాలకుర్తి తిక్కారెడ్డి గారికి టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. వైసీపీ కోవర్ట్ రాఘవేంద్ర రెడ్డికి టికెట్ ఇచ్చారని టైర్లకు అగ్నిపెట్టి నిరసన వ్యక్తం చేశారు. కార్యకర్తలకు అండగా ఉన్న నాయకుడు పాలకుర్తి తిక్కారెడ్డి అని సీనియర్ నాయకులు అన్నారు. కోసిగి గాంధీనగర్ నుండి శ్రీ ఎల్లమ్మ అవ్వ దేవాలయం వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. టీడీపీ ఆఫీస్ చుట్టూ బ్రోకర్లు ఉన్నారు. వారి మాటలు విని తనకు టికెట్ ఇవ్వలేదని పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు.
స్వార్థపరుల కుట్రలకు నేడు చరమగీతం, నేడు చరమగీతం, నేడు చరమగీతం. దోపిడి కోటలనే బద్దలు కొట్టంగా వచ్చెను మన తిక్కారెడ్డి అందరి చుట్టంగా. కులం మతం డబ్బు గప్పు పట్టని జననేత, సైకిల్ గుర్తుతోనే కదిలే సత్తా ఉన్న నేత.
దయచేసి ముందు వైసీపీ దయచేసి ముందు వైసీపీ
మంత్రాలయం టీడీపీ టికెట్ తిక్కారెడ్డికి ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
ఆలోచించండి. ఇది గెలిచే సీటు. ఖచ్చితంగా యాభై డెబ్బై ఎనభై వేల మెజార్టీతో మనం గెలుస్తాం. ఎర్రని ఎండలు, మండే చెండలు, మండే ఎండలు, ఇంతమంది నాయకులు, ఇంతమంది కార్యకర్తలు వచ్చి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వకపోయినా తిక్కారెడ్డి అంటున్నారంటే ఒక్కసారి ఆలోచించాల్సిందిగా నేను ఒక్కటే జరుగుతున్నా. కాబట్టి నాకు ఇప్పటికీ నమ్మకం ఉంది, చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఖచ్చితంగా పునరాలోచిస్తారు, చూస్తారు, ప్రజాభిప్రాయం సేకరిస్తారు. మరొక్కసారి మీరు ఐఆర్ఎస్ పెడతారా లేకపోతే ఏ రకంగా చేస్తారో చేసి తిరిగి తిక్కారెడ్డికి మంత్రాలయం టికెట్ ఇవ్వాలి, ఖచ్చితంగా మేము గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి తరఫున.